DTV NEWS కి స్వాగతం. భవిష్యత్తులో వైసీపీ పార్టీని మరింత బలోపేతం చేసి వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంతో పనిచేస్తామని విశాఖ 35వ వార్డు అధ్యక్షులు కనకారెడ్డి తెలిపారు. జగన్ జన్మదినం సందర్భంగా పలు సేవ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ పాల్గొన్నారని తెలిపారు. గత ఎన్నికల్లో వైసీపీకి ప్రజలు అత్యధిక శాతం ఓటు బ్యాంకును అందించారని గుర్తు చేసిన ఆయన, పార్టీ అధినేత జగన్ నియోజకవర్గాల పర్యటన తమకెంతో భరోసాను అందించనుందని, కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు వ్యతిరేకతతో ఉన్నారని, వచ్చే ఎన్నికల్లో గెలిపే లక్ష్యంతో పనిచేస్తామని తెలిపారు.
వెళ్తామని ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి పుట్టిన శుభ సందర్భంగా ఈ పార్టీ కార్యక్రమాలు కానీ ఏదైనా సరే ముందుండి నడిపిస్తాం. అలాగే ఒక 4 రోజుల ముందైతే మా రాజ్యసభ సభ్యులు విజయసాయి రెడ్డి గారు మా పార్టీ ఆఫీస్లో ఒక ప్రెస్ మీట్ కూడా చెప్పారు. మేము కార్యకర్తల దగ్గరగా ఉంటాం, కార్యకర్తలు ఆదుకుంటాం. గతంలో జరిగింది ఏదో జరిగింది, ఈ రోజు అంతా మన పార్టీకి ముఖ్య కార్యకర్తలు ఎవరంటే కార్యకర్తలని మాకు భరోసా జరిగింది. రేపు జనవరిలో పండగ అయిపోయిన వారం రోజుల్లో మా అధినాయకుడు డైరెక్ట్ గా కార్యకర్తలు కలవడానికి వస్తున్నారు. ఈ మా అధినాయకుడు వచ్చే కార్యకర్తలు చాలా భరోసా నింపుతారని చెప్పి మేము చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాం. అలాగే ఈ రోజు కూడా కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఆయన ఇచ్చే ధైర్యం వల్లే ఈ కార్యకర్తలు చాలా ధైర్యంగా ఉంటున్నారు. మేమైతే పార్టీ కార్యక్రమాలు ప్రతి కార్యక్రమం చేయడమే సిద్ధంగా ఉన్నాం. కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు కానీ కార్యకర్తలు కానీ మమ్మల్ని ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా మేము జడిసేది లేదు, భయపడలేదు. పోతే ఒక జైలు పోతాను భయం తప్ప కానీ ఆ భయపడేది కూడా లేదు. ఈ రోజు కాబట్టి రేపైనా సరే మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కూటమి నాయకులు ఎక్కడ ఉంచాలో అక్కడ తెంచి పెడతామని చెప్పి నేను ఈ సభముఖంగా చెప్తున్నాను. ముఖ్యంగా కూటమి నాయకుల మీద ఒకటి గుర్తుంచుకోవాలి, మీరు చేసే అరాచకాలు ప్రతిదీ కూడా పైన భగవంతుడు చూస్తున్నాడు. ఆ భగవంతుడు ఎదురు రేపు మీకు శిక్ష వేస్తుందని చెప్పి మీ సభముఖం మనం చేసుకుంటున్నాను. ఇంకా మా పార్టీ వరకు వస్తే మా వార్డులో ప్రతి కార్యకర్త కూడా పార్టీ మీద అతీతమైన నమ్మకంతో ఉండి ఇది రాబోయే రోజుల్లో గెలిపించిన సిద్ధంగా ఉన్నారు. అలాగే రేపు జమిలీ ఎన్నికలు వస్తాయని చాలా మంది ఆతృతగా చూస్తున్నారు. వచ్చినా వచ్చే భరోసా లేదు, వచ్చినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని చెప్పి మీకు ఈ సభముఖంగా మనం చేసుకుంటున్నాం. రాజకీయంలో పార్టీలు వదిలి వెళ్ళిపోతున్నారంటే వాళ్ళు కార్యకర్తలు కాదు, నాయకులు కాదు. వాళ్ళు స్వలాభం కోసం వచ్చారు, వాళ్ళ పదవులు అనుభవించారు, రాజకీయ పార్టీ ఓడిపోగానే వెళ్ళిపోతున్నారు. కార్యకర్త అనేవాడు పార్టీ ఓడిపోయినా గెలిచినా నమ్ముకుని అనేవాడే కార్యకర్త. ఈ రోజు కార్యకర్తలు ఉన్నారు కాబట్టి జగన్మోహన్ చాలా ధైర్యంగా ఉన్నారు. గతంలో జరిగిన తప్పులే ఒప్పుకుంటాం, దానికి మేము అంటే నాయకులు నమ్మాం, నాయకులు నమ్మి పదవులు ఇవ్వడం జరిగింది. మా జగన్మోహన్ రెడ్డి మనసు చాలా మంచి మనసు కాబట్టి అందరూ నమ్మారు. నమ్మకాన్ని బొమ్మ చేసి కొంతమంది నాయకులు వెళ్ళిపోయారు. వాళ్ళ సులభం కోసం, వాళ్ళ వ్యాపారాల కోసం వెళ్ళిపోయారు తప్పు కానీ పార్టీ అభ్యంతరం జగన్ అభ్యంతరం రాలేదు. అదే కార్యకర్త అనుకోండి, నిరంతరం నిత్యం జగన్మోహన్ నమ్ముకుంటూ పార్టీ నమ్ముకుంటూ ఉన్న కార్యకర్త ఈ రోజు కార్యకర్తలు. అటువంటి కార్యకర్తలు ఈ రోజు ఉన్నారు కాబట్టి మళ్ళీ పార్టీ బలపడడానికి సిద్ధంగా ఉంది. పార్టీ బలపడి అవుతుంది కూడా. మళ్ళీ రాబోయే రోజులు ముఖ్యమంత్రి జగన్మోహన్ ప్రమాణ చేస్తారు. ఇక్కడ కార్యకర్తలు అందరూ కూడా చాలా ఉన్నత స్థితికి వెళ్తారని మేము కోరుకుంటున్నాం.
మొన్న జరిగే 2024 ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి గారికి కార్యకర్తలు ఎటువంటి దూరం లేదు, దగ్గరగా ఉన్నారు. కార్యకర్తలు కష్టపడ్డారు, ప్రజలందరూ కూడా ఓట్లు వేశారు. కానీ ప్రజలు కూడా ఈ రోజు బాధపడుతున్నారు. ప్రజలు ఓట్లు వేయలేకపోతే 40% ఓటింగ్ ఎలాగ వస్తుందండి? 40% ఓటింగ్ ఉందంటే ప్రజలు ఓట్లు వేశారు, వేసినా ఈ రోజు బాధపడుతున్నారు. మేము వేసిన ఓటు ఎక్కడ వెళ్ళిపోయిందని చెప్పి.